కంది మండలంలోని మామిడిపల్లి హైస్కూల్లో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్కూలు ప్రధానోపాధ్యాయులు జాతీయ పతాకాన్ని ఎగరవేసి అనంతరం విద్యార్థుల ఆటపాటలు ప్రత్యేక ఆకర్షణగా ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రాములు, ఉప సర్పంచ్, పాఠశాల ఉపాధ్యాయులు మరియు యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రవీణ్ యాదవ్, బీజేవైఎం డిస్టిక్ ప్రెసిడెంట్ విద్యార్థులకు వెయ్యి రూపాయల చొప్పున గిఫ్ట్ మనీ అందించారు.
Next.
India gained independence from British rule. This day has remarkable in Indian history. Country from offers. And I will respect each and everyone equally. I have few freedom fighters who gave inspired to me to work for my country. First, nation of father Mahatma Gandhi. I like him because he chooses the path of non-violence. Second, the Subhash Chandra Bose. He has led the Indian National Army to show the power of India to Britishers. He gave a slogan, give me your blood and I will give you freedom. And Pandit Jawaharlal Nehru, he was also the greatest, greatest Indian national leader. And Bhagat Singh. Bhagat Singh was a notable and well-known Indian hearts. Thank you.
तो हिंदी भाषा पढ़ाने के लिए मैं इधर आया हूं। तो आदरणीय अपने पाठशाला के प्रधान अध्यापक जी इस सभा के मुख्य अध्यक्ष है और अध्यापकगण, गांव के बड़े लोगों, मुखियों और युवकों और विद्यार्थिनी विद्यार्थियों, सभी को स्वातंत्र दिवस की शुभकामनाएं। मैं आप समझने की है, भारत देश महान है, लेकिन हम क्या कर रहे हैं? क्या है अपना देश महान? अपना देश अगर महान हो तो आपका फर्ज क्या कर रहे क्या है, आप क्या कर रहे हैं? देखिए, छोटे छोटे बात ही रहते हैं, लेकिन अपना देश महान कभी नहीं बनता है, क्योंकि रोडों पे जाते रहते हैं, पाठशाला में आप पढ़ते रहते हैं, किधर बोले तो उधर तुप तुप थूकते रहते हैं। तो ऐसा थूकना अपना देश के लिए महान कभी नहीं बनता है। अपने पाठशाला में कभी पंखा चलते रहता है, फिर बिजली चलती रहती है। ये बिजली तो बहुत मेहनत से आती है, तो ऐसा देखते रहते हैं, लेकिन ये संपदा को हम लोग नहीं बचा रहे हैं। तो ऐसा भी अपना देश कभी महान नहीं बनता है। और स्वच्छता स्वच्छता कहकर इस स्वच्छता का जो कचरा है ले जाकर दूसरों के घरों के सामने या रोडों पे फेंकते रहते हैं, तो ये भी कभी बिना स्वच्छता का अपना देश महान कभी नहीं बनेगा। इसलिए अपने देश को महान रखने के लिए बच्चों, आप लोग ये छोटे छोटे बातों को ध्यान में रखना चाहिए। तो कभी भी ऐसा कोई भी कचरा कहीं भी नहीं फेंकना चाहिए, आप बचाना चाहिए उसे। तो आप खाने खाना खाते रहते हैं तो जो खाना है बचा हुआ खाना फेंकते रहते हैं, जो आपको जितना खाना होना।
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సరే, నేను పాడే పాట కొత్త పాట కాదు, మేబీ కొంతమంది తెలిసి ఉండొచ్చు, విద్యార్థులకు తెలియకూడకపోవచ్చు. ఎంతసేపు మనము స్వాతంత్రం గురించి మాట్లాడుకుంటున్నాం, విద్య గురించి మాట్లాడుకుంటున్నాం. మరి మీ పక్కన మీ స్నేహితులు రోజు మీతో ఉంటారు, కానీ స్నేహితులతో ఎలా మెలగాలి, స్నేహితులతో ఏ విధంగా ఉండాలి అనేది ఎవరు కూడా అర్థం కాదు. రోజు కొట్లాటలు ఇదే ఉంటుంది. మరి ఈ పాటలో స్నేహం గురించి చాలా గొప్పగా వివరించడం జరిగింది. దాన్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. నాదొక చిన్న ప్రయత్నం, బాగుంటే ఆనందించండి, బాగాలేకపోతే కూడా ఏమనుకోకుండా లోపలనే అనుకోండి. ఓకేనా? రైట్. లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ గౌరవం నిలిపేటిది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా పలుక స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరిరారన్నా, మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
కోరుతున్నాను. వీళ్ళకి ఇచ్చినంత మాత్రాన వీళ్ళేదో పెద్ద, మీరు ఇవ్వనంత మాత్రాన మీరు చిన్న అని కాదు, ఎవరు అన్యతగా భావించొద్దు.
చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. తీసుకొని ఆ కవర్ జాగ్రత్తగా తీసుకొని ఏ టీచర్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయండి, మీకు ఈక్వల్ గా పంచుతాం. ఓకేనా? రైట్, నెక్స్ట్ నెక్స్ట్ ఏటి గంట ఉయ్యాలు అంటూ నైన్త్ క్లాస్ అమ్మ నమస్కారం చేసుకోవాలి, తీసుకొని వెళ్ళిపోకూడదు. ధన్యవాదాలు చెప్పి నమస్కారం చేయాలి. చప్పట్ల చప్పుడే లేదు.
రాలేకపోవడంతో గిఫ్ట్ మనం అందజేయడం జరుగుతుంది.
చప్పట్లు గ్రామస్తులు, యువకులు అందరికి వచ్చి మనకు ప్రోత్సహిస్తున్నప్పుడు మనము పోటీలో K Balaji first prize, K Balaji third prize, Supraja ninth class. అయితే ఈ కార్యక్రమాన్ని నేను కూడా ఒక రిప్రజెంటేషన్ చేసాం. మా పిల్లలకి ఇక్కడ వాటర్ తాగడానికి సౌకర్యం లేదు. గట్టిగా చెప్పండి, చెప్పండి, చెప్పట్లేదే. చాలా బాగా ఆడుతున్నారు. వీళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా మరి ఇంప్రూవ్ కావడానికి వీలుంది. యూత్ పిల్లలు ఎప్పుడైనా వచ్చి ఇట్లాంటి సెలవు దినాల్లో మా యూత్, మా స్కూల్ పిల్లలు వారు కొడితే వారు మీకు కొడతారు. గట్టిగా గట్టిగా చెప్పండి. ఇది అయిపోయే వరకు గిఫ్ట్ అయిపోయే. Divyasri first prize, Shailaja second prize. Kabaddi boys first prize V Prashanth and team. Vignesh and team రా. అవునా, సంస్కారం లేదంటే నమస్కారం చేయకండి. నమస్తే. చప్పట్లు కొట్టట్లేదు మళ్ళీ. Bhagavan and team boys kho kho. Claps వీళ్ళకి వద్దా? క్లాప్స్ వద్దా వీళ్ళకి? Next girls kho kho first prize Poojitha and team ready. Vasini and team రావాలి తొందరగా. నెక్స్ట్ సైకిల్ మంచి volleyball player Srikanth prize.
అక్కడ వేసుకొని అటు నిలబడు, ఇద్దరు లాండి, మీరు పట్టుకోండి.
Six seven girls running,
అట్లా అట్లా ఇటు చూడండి.
eighth class ninth class boys. Musical chair first second prize. Class leader రండి డెకరేషన్ కొరకు. క్లాస్ నుంచి ఒక ఇద్దరు క్రీడలు తీసుకోవడానికి వేరే వాళ్ళు.
మన సాటర్డే ఉంటుంది, అందరు రావాలి. మీరు ఇంతకుముందు అదే పిల్లలు వినండి, ఇంతకుముందు మీరు పేరెంట్స్ మీటింగ్ లెటర్ రాసుకున్నారు కదా, అదే లెటర్ లో ఈ రోజు సాయంత్రం వెళ్ళి మీ పేరెంట్స్ సంతకం తీసుకొని కింద ఈ రోజు డేట్తో. పోయినసారి అందరు పేరెంట్స్ రాలేరు, అందరు రావాలి, మాకు పరిచయం కావాలి. మరి మీ పేరెంట్స్ అందరూ మొట్టమొదలు మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, మరి సభాధ్యక్షులు, మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పాఠశాల బృందం కూడా అందరూ కూడా వారి వారి కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించినందుకు అభినందనలు తెలియజేస్తూ, మరి విద్యార్థులు మీరు ఇంత ఓపికతోటి మరి ఇన్ని గంటలు మీరు కూర్చోవడం అంటే చాలా కష్టం. ఎందుకంటే మీ ఏజ్కి ఒక గంట కంటే ఎక్కువ కూర్చోలేరు. అయినప్పటికీ కూడా మరి ఇంత ఓపికతో కూర్చున్నందుకు మీకు చాలా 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 ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గ్రామ సర్పంచ్ గారు, మరి బీజేవైఎం లీడర్ గారు, మరి మరి మాజీ మన విద్యా కమిటీ చైర్మన్ రాములు గారు, మరి యువ యువజన సంఘం నాయకులు, మరి గ్రామ పెద్దలు చాలా ఓపిక అంటే మీకు రెండు చేతులు పెట్టి దండం పెట్టాలి. బాగా దూరం కొద్దిగా మాకు డిస్టెన్స్ దూరం అయింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మనం అందరం దగ్గర కూర్చున్నామండి, మీకు కొద్దిగా డిస్టర్బెన్స్ అయి ఉంటుంది. మీకు కూడా ఎవ్వరు కూడా లాస్ట్ వరకు కూడా ఓపికతోటి ప్రశాంతంగా కూర్చొని మా చిన్నారులకు మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వాదాలు ఇవ్వడానికి కూర్చున్నందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాకు ఇక్కడ ఉన్నటువంటి మరి ఆయమ్మ గారు మరి సహకరించినందుకు, మరి మేడం ఆదర్శ ఆదర్శ పాఠశాల మేడం అలీఫా మేడం గారికి కూడా వారు కూడా మరి ఉదయమే రావడం జరిగింది. మరి సభ అయిపోయినంత వరకు కూడా ఉన్నారు. మరి మహిళలు కొంతమంది ఇక్కడికి వచ్చారు. మరి అందరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఈనాటి కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చే కార్యక్రమాన్ని ఇంతకంటే బాగా జరుపుకుందామని జరుపుకుంటామని కూడా తెలియజేస్తూ, అందరు కూడా పిల్లలు కూడా ఎవరు కూడా లేవద్దు, అందరు ప్రశాంతంగా కూర్చోండి. కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. ఆ పిల్లలు.